సిద్ధంగా ఉన్నాం. ఆ రకమైనటువంటి ప్రయత్నం కూడా చొరవ చేయాలి అని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యేగా ఇతర అంశాలు అవన్నీ ఎక్స్పీరియన్స్ అదంతా ఉంది, కానీ కనీసం ఈ పద్ధతిలో అయినా ఒక చొరవ చేయాలని చెప్పేసి మేము brs తరఫున వాళ్ళ యొక్క పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ రెండు అంశాలు, ఒకటి brs వైపు నుండి ఈ ప్రయత్నం జరగాలి, రాష్ట్ర ప్రభుత్వం వైపు నుండి వెంటనే వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నము జరగాలి. ఇది రాజకీయాల మధ్య మామూలుగా సామెత ఉంటుంది గ్రామాల్లో, ఆవులావులు కొట్లాడుకుంటే లేగల కాళ్ళు ఇరిగిపోయినాయని చెప్పేసి ఓ సామెత ఉంటా ఉంటుంది. అలాంటి పరిస్థితి ఇక్కడ sircilla నేత కార్మికులకు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం ఒకవేళ దీనిపైన ఇదే పద్ధతులలో ఇదే మీనమేషాలు కనుక లెక్కిస్తే కార్మికులందరినీ కూడా ఐక్యం చేస్తాం. ఈ 35,000 కుటుంబాలను మేము సమీకరణ చేస్తాం. ప్రజాభవన్గా చెప్తున్నటువంటి ప్రజాభవన్ ముట్టడి కూడా మేము వాళ్ళకు అండగా నిలబడి అది విజయవంతం చేసి తీర్థమని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని వెంటనే పరిశీలన చేయాలి, పరిగణలోకి తీసుకోవాలి, ఈ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి cpm పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ ధర్నాకి అంటే ఈ దీక్షా శిబిరానికి మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి వారికి కూడా మా brs నాయకులకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
citu ఆధ్వర్యంలో వస్త్ర పరిశ్రమకు ఆర్డర్లు ఇవ్వాలి, దానిపై ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మికులందరూ కూడా ఉపాధి కల్పించాలన్నటువంటి ఒక లక్ష్యంతో 24 నాయకులు తెలియజేస్తున్నాం. మీ అందరికీ కూడా ఈరోజు మద్దతు తెలపడానికి మా brs పార్టీ కూడా మీ దీక్ష శిబిరం వద్దకు వచ్చి కూడా మీ సంఘీభావం తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు, మరి గత 3 నెలలుగా మరి కార్మికులకు ఉపాధి లేక మరి తీవ్ర ఇబ్బందులు పడుతూ మరి ఆకలి చావులు, ఆత్మహత్యలు మరి ఏ విధంగా మన గతంలో జరిగినాయో అదే విధంగా చేసే విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం మరి కుట్రలు చేస్తుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్నటికి మొన్న ఒక కార్మిక సోదరుడు కూడా మరి ఆకలి చావులతో, ఆత్మహత్యలతో ఉపాధి లేక మరి చనిపోయినటువంటి పరిస్థితి మనం మొన్న చూసినాం. గతంలో గడిచినటువంటి brs ప్రభుత్వం గడిచినటువంటి 10 సంవత్సరాలకు ఏనాడు కూడా ఎక్కడ కూడా ఒక ఆత్మహత్య జరిగినటువంటి పరిస్థితి sircilla లో లేకుండే. మరి గతంలో ఏ విధంగా మనకు bathukamma చీరలు కావచ్చు, రాజు విద్య మిషన్ కావచ్చు, అలాగే వివిధ సంక్షేమ శాఖల ఆర్డర్లను కూడా మరి sircilla కు ఇచ్చినటువంటి మరి ఘనత ఆ రోజు గత ప్రభుత్వానికి. కానీ ఈ రోజు ఒక కక్షపూరితంగా ఈ రోజు కార్మికులను రోడ్డు పాలేసే విధంగా ఈ ప్రభుత్వం మరి ఇలాంటి కుట్రలు చేసి ఈ రోజు ఆర్డర్లు ఇవ్వకుండా ఇలా తత్తర్యం చేయడం అనేది నిజంగా ఇది సిగ్గుచేటు. మరి గతంలో ఏ విధంగా అయితే మన భీమండి, సూరత్, బొంబాయి లాంటి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిలో అదే విధంగా ఇప్పుడు కూడా నేను చాలా మందిని చూస్తా ఉన్నా, ఇప్పటికే చాలా మంది కూడా ఒక 20% ఇప్పటికే భీమండి ఇతర ప్రాంతాలకు వెళ్ళి మరి అక్కడ ఉపాధి పొందేటువంటి పరిస్థితిలో వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క వస్త్ర పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్న కార్మికులందరూ కూడా ఆర్డర్లు ఇవ్వాలని మేము ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, వెంటనే ఆర్డర్లు ఇవ్వకపోతే తప్పకుండా మా పార్టీ పక్షాన మేము కూడా పోరాటం చేస్తాం. కార్మిక పక్షాన నిలబడుతుంది మా brs పార్టీ. ఇక్కడ ఉన్నటువంటి మా కేటీఆర్ గారు ఇప్పటికే మరి అనేక విధాలుగా చెప్పడం జరిగింది. మా మీద కక్ష కాదు, మీరు కార్మికుల మీద ప్రేమ కొద్దీ ఈ యొక్క ఆర్డర్లు ఇవ్వండి, కానీ ఏదో రాజకీయంగా ఏదో చేయాలనుకుంటే మా మీద చేయండి, కానీ కార్మికులను ఇబ్బందులకు గురి చేయొద్దు, వారికి వెంటనే ఉపాధి కల్పించాలని చెప్పి కూడా వారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా brs పార్టీ మీకు కార్మికులకు అండగా ఉంటుంది, మీ పక్షాన నిలబడతాం, తప్పకుండా మీ పక్షాన పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.